అయ్యా బ్రాహ్మణులారా, సద్బ్రాహ్మణులారా, బ్రాహ్మణోత్తములారా, పండితులారా, అవధానులారా, ఘనాపాటిలారా, ఇంకా పీఠాధిపతులారా, సన్యాసులారా, స్వాములారా, ఇంకొకరు ఇంకొకరు, మీ బ్రాహ్మణ వర్గాన్ని మొత్తాన్ని అగ్రవర్ణము, అగ్రకులము, అగ్ర ఆధిపత్యమని చెప్పుకునేటువంటి బ్రాహ్మణులమని చెప్పుకునేటువంటి మిమ్మల్ని అందరినీ, మీ సమాజాన్ని తరతరాలుగా యుగ యుగాలుగా పెంచి పోషిస్తూ సంరక్షిస్తూ ఉన్నటువంటి ఏకైక వర్గం ఒక శూద్ర వర్గం మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ నీతి లేకపోతే పుట్టగతులు కూడా ఉండవు మీకు. జాగ్రత్త చెప్తా ఉన్నాను. మా శూద్రుల్ని, మా దళితుల్ని మీరు వెలివేస్తారా? క్రింది స్థాయి వాళ్ళు అని మాట్లాడతారా? వీడియోలు పెట్టి సిగ్గు లేదా మీకు?